Hallelujah, hallelujah.
దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనలందరినీ కూడా ఎంతో చక్కగా కాపాడి మరొక ఉదయాన్నే దేవుడు అనుగ్రహించి ఉన్నాడు కనుక దేవునికి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు 29వ తారీఖు, అలాగే సోమవారం. దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ప్రార్థిద్దాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, రాత్రికాల సమయం అంతా మమ్మల్ని కాపాడి చక్కటి నిద్రలిచ్చి మరి ఉదయకాల సమయంలో నాయన యొక్క రోజులు నాయన గడుపుటకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న నా ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువ జాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే సత్యవాక్యము సరిగా విభజించి ఉపదేశిస్తున్న బిడ్డలందరినీ, వాటి ప్రకారం బ్రతుకుతున్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యమిచ్చి బలమిచ్చి శక్తినిచ్చి దేవుడు నడిపించమని. అలాగే మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టే విషయంలో తండ్రి, వస్త్రహీనులైన వారికి వస్త్రాలు ఇచ్చే విషయంలో తండ్రి, నలిగిపోతున్న వారికి తండ్రి ఆదరించే విషయంలో, హాస్పిటల్లో అనేకమైన ప్రాంతాల్లో అనేకమైన ఇబ్బందులు పడుతున్న వారందరికీ కూడా మీరు ఎవరొకరు ప్రేరేపించి వారికి ఆదరణ కలిగించమని మా కొరకు త్వరలో రానున్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మరొకసారి దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన యొక్క మధ్యాహ్న కాల సమయమునకు ముందు మన ఉదయాన్నే ఎప్పుడైతే లేవడానికి ప్రారంభిస్తామో, ఎప్పుడైతే దేవుని యొక్క పరిచర్యలో మనం ముందుకెళ్తామో, అప్పుడు దేవుడు మనల్ని నిండుగా ఆశీర్వాదములిచ్చి నిండుగా దీవెనలిచ్చి ముందుకు నడిపిస్తారు. అయితే మరి ముఖ్యంగా మన జీవితాల్లో ఒక వెలుగు మనకి అవసరం. ఆ వెలుగు కావాలి అని అంటే దేవుని యొక్క మందిరంలోనే మనకి ఉంటుంది. మనకు ఒక నెమ్మది, మనకు ఒక సమాధానం, ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అని అంటే దేవుని మందిరంలో. ఈరోజు దేవుని మందిరాన్ని చక్కగా ఒక పట్టుదలతో వెతికేవారు ఎవరైతే ఉన్నారో వారి జీవితాలు ఆనందంగా ఉంటాయి, సంతోషంగా ఉంటాయి. ఎందుకు అని ఒకవేళ మిమ్మల్ని అడిగితే నేనంటాను, ఈ 60, 70 అధిక బలం ఉంటే దేవుడు చెప్పాడు. అంటే వీటిని బట్టి కాదు, కానీ మనం బ్రతికే ప్రతి నిమిషము నా దేవుడి చిత్తాన్ని బ్రతుకులు నెరవేర్చాలి అన్న ఆలోచన ఎప్పుడైతే మనకు పుట్టిందో, ఈ లోకంలో ఉన్న వాటి మీద కానీ, లోకంలో ఉండే సుఖాలు కానీ, లోకంలో ఉండే భోగాలు కానీ మనం పట్టించుకోమండి. కాబట్టి మనం ఎప్పుడు ఆనందంగా ఉంటాము, ఎప్పుడు సంతోషంగా ఉంటాము. ఈరోజు మంచి భక్తుడి గురించి మనం మాట్లాడుకోవాలి కదా. ఎందుకంటే నిన్న దినాన్న 91వ కీర్తన 10, 11, 12 వచనాలు మనం చదువుకున్నాం. ఇందులో రాయబడిన మాటకు దేవుడు తన దూతలు అప్పగించి నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటాను అని వాగ్దానం ఇచ్చాడు. ఇది ఎవరికి ఇచ్చాడు? ఒకరికి ఇచ్చాడా? అందరికీ ఇచ్చాడా? ఒకసారి మీరు ఆలోచించండి. ఈ వాగ్దానము అందరికీ ఇచ్చాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువాన్ని అంగీకరించి ఎవరైతే దేవుని చిత్తానుసారంగా చేస్తారో, చేసిన ప్రతి ఒక్కరూ ఈ వాగ్దానానికి అర్హులవుతారు. ఏంటయ్యా వాగ్దానం? మళ్ళీ చదవండి. బాధలో ఉన్నవారైనా, కష్టంలో ఉన్నవారైనా, సమస్యలో ఉన్నవారైనా, ప్రస్తుతానికి పరిస్థితుల్లో చాలామందికి వాతావరణం బట్టి జ్వరాలైనా కదండి, ఎన్నో ఇబ్బందులు ఉంటే మనిషికి ఉంటాయి. కానీ ఆనందంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి. ఉంటావు, ఎప్పుడు ఉంటావు? చూడండి, 91 11వ వచనం ఫస్ట్, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడు.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించెను. అంటే నీ మార్గము, నువ్వు వెళ్ళే మార్గంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వేం చేస్తున్నా, నువ్వు ఎక్కడున్నా నిన్ను కాపాడడానికి ఏం చేస్తాడట? తన దూతలను పంపించును. తర్వాత 12, నీ పాదములకు రాయి తగలకుండా, జాగ్రత్తగా ఆలోచించండి, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. ఈ వచనాలను బట్టి మన జీవితాల్లో మనల్ని కూడా దేవుడు ఇలా కాపాడుతాడా అన్న ప్రశ్న మనకు వచ్చిందనుకోండి, నేను జవాబిస్తాను మీకు. ఏమనంటే కాపాడుతాడు, ఖచ్చితంగా కాపాడుతాడు. ఏంటంటే ఏ సమస్యలు కాపాడతాడా? నా భర్త సరిలేడు, నా భర్తను మార్చగలడా? ఎస్, మారుస్తాడు. నా భార్య సరిలేదు, నా భార్య మార్చగలడా? ఎస్, చేస్తాడు. నాకు చాలా లక్షలు అప్పున్నాయి, చేయగలడా? నాకు చాలా తీరని రోగం ఉంది, తగ్గని రోగం ఉంది, చేయగలడా? చేస్తాడు. ఆయన అసాధ్యమైనది ఏది కూడా లేదు. కానీ ఇక్కడ చిన్న చిక్కుముడి ఉంది. ఈరోజు క్రైస్తవ్యానికి తెలియట్లేదు, ఆ చిక్కుముడి ఇప్పలేకపోతున్నారు. చిన్నది నువ్వు చెయ్యాలి. ఏంటది అని అంటే చూపిస్తాడు, భక్తులు బట్టి చూపిస్తాడు. నువ్వు ఎలాగుంటే నీ భర్తను మారుస్తాడు, నువ్వు ఎలాగుంటే నీ భార్యను మారుస్తాడు, నువ్వు ఎలాగుంటే నీ పిల్లలు మారుస్తాడు, నువ్వు ఎలాగుంటే నీ రోగం తగ్గిస్తాడు, నువ్వు ఎలాగుంటే నీ జీవితం గొప్ప వెలుగు వస్తుంది అనేది నీకు బాగా అర్థం కావాలంటే ఇప్పుడు మనం జాగ్రత్తగా దానియేలు గారి దగ్గరికి వెళ్ళిపోవాలండి. మీకున్న బైబిల్లో కూడా దానియేలు గ్రంథం ఉంటుంది, చూసుకుని గుర్తుపెట్టుకోండి. కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 11, 12 వచనాల యొక్క సారాంశం. అది దేవుడు మనకిచ్చిన వాగ్దానం. ఆ వాగ్దానం మన పట్ల నెరవేరుతుందా నెరవేరదా? నెరవేరాలంటే మనం ఎలా బ్రతకాలి? ఓకేనా? రైట్, అది గుర్తుపెట్టుకోండి. దానియేలు గ్రంథము ప్రతి ఒక్కరు కూడా బైబిల్ తెరిచి దానియేలు గ్రంథము 6వ అధ్యాయము, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము. ఇక్కడ ఆల్రెడీ నిన్న 4 వచనాల వరకు చదువుకున్నాం. అక్కడ ఏదైతే నిన్ను దేవుడు కాపాడుతానన్నాడో తన దూతలను పంపి నీ మార్గంలో నిన్ను కాపాడుతానన్నాడు. ఏ రాయ తగలకుండా నిన్ను ఎత్తు పట్టుకుంటానని వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం నీ జీవితంలోని, నా జీవితంలోని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలోని నెరవేరాలి అని అంటే ఇక్కడుంది అసలైన పాయింట్. భక్తుడు ఎలా బ్రతికాడో బ్రతుకు మనం బ్రతికి తీరాలి. ఎలా బ్రతకాలి అన్నదే మనం ఈరోజు మళ్ళీ నేర్చుకోబోతున్నాము. ఇది ఈరోజు ఒకవేళ అవ్వకపోతే రేపు ఉదయాన్నే మనం నేర్చుకుందాం. కానీ మీరు ఈ యొక్క ఉదయకాలపు వాక్యాన్ని ఎక్కువజామున దేవుని వాక్య ధ్యాన పరిచర్యని యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా అంటే ఒక గంట లేటుగా 9 గంటలకు అప్లోడ్ చేయబడుతుంది. కాబట్టి మీరు వీలైనప్పుడు ఒక్క 15 నిమిషాలు, గట్టిగా ఉంటే 20 నిమిషాలు ఉంటుంది, వినడానికి ప్రయత్నం చేయండి. వినడానికి ప్రయత్నం చేయండి. మీ ఆత్మకు బలాన్ని ఇవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి. నా నెంబర్ ఉంటుంది అక్కడ, ఫోన్ చేసి అడగండి. మేము వింటున్నామంటే అప్పుడు నేను చెప్తా ఎందుకు మీకు ఆ యొక్క ప్రతిఫలం రావట్లేదు, ఎలా చేస్తే ప్రతిఫలం వస్తుందో చెప్పగలిగిన ఆ అవకాశం దేవుడు నాకు ఇచ్చాడండి, దాసుడికి ఇచ్చాడు. కాబట్టి మీరు భయపడవలసిన అవసరం లేదు. జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఎలా ఉన్నాడు భక్తుడు. రైట్, మీరు ఒకటి నాలుగు మనం తర్వాత చదువుకోండి, ఇచ్చేస్తున్నాను. అక్కడ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఒక రాజ్యంలో ఒక రాజుగారు అతడు కొంతమందిని అక్కడ అధికారి నియమించాలనుకున్నాడు. 120 మంది నియమించాడు, తర్వాత ముగ్గురు నియమించాడు. ఈ ముగ్గురు మీద కూడా గొప్పవాడిగా దానియేలు నియమించాడు. ఈ 122 మంది మీద కూడా దానియేలు ముఖ్యుడు అని రాయబడుతుంది అక్కడ. దానియేలు గారు ఎలాంటి క్వాలిటీస్ కలిగిన వాడు అంటే, ఇది మీకు ఫస్ట్ పరిచయం చేయాలని మళ్ళీ ఆశపడుతున్నాను నేను. ఎలాంటి పరిచయం కలిగిన వాడు, ఎలాంటి ఉన్నతమైన వాడు అని అంటే మూడో వచ్చి చదువుతున్నాను. ఈ దానియేలు, ఇప్పుడు మనం చదవబోతున్న దానియేలు, ఈ దానియేలు అతి శ్రేష్ఠుడైన బుద్ధి గలవాడై ప్రధానుల్లో అధిపతుల్లోనూ ప్రాముఖ్యత నొందినవాడును కనుక రాజ్యం అంతటి మీద అతన్ని నియమింపవలెనని రాజు ఉద్దేశించును. రాజు అందరి మీద కూడా, అతను ఏ రాజ్యం అయితే పరిపాలిస్తే రాజ్యం అంతటి మీద కూడా ప్రధానిగా, అది గొప్పవాడిగా ఒకరిని నిలబెట్టాలి అన్ని చూసుకోవడానికి. ఎవరు పెడితే బాగుంటుంది అని ఆయన ఎంక్వైరీ చేస్తున్నాడండి. అంతే కదా, ఎంక్వైరీ. ఒకవేళ చూడండి, పెళ్లి కొడుకు కావాలన్నా పెళ్లి కూతురు కావాలన్నా ఎంక్వైరీ, అతను మంచివాడా చెడ్డవాడా, ఎంతవరకు చదువుకున్నాడు, ఎలా ఉంటాడు, తాగుతాడా లేకపోతే బుద్ధిమంతుడా, అతని పరిస్థితి ఏంటి, ఇవన్నీ అడుగుతారు కదండి. అలాగే ఎవరు బాగా పరిపాలించగలరు, ఎవరు బాగా చెప్పింది చేయగలరు, ఎవరు నాకు నష్టం రాకుండా ఈ రాజ్యాన్ని చూడగలరు అని ఎంక్వైరీ ప్రారంభిస్తేనటండి, ఆ ఎంక్వైరీలో దొరికిన వాడు ఎవరో తెలుసా? దానియేలు. చూడండి, భూమి మీద కనిపెట్టలేడు రాజు అయితే, కానీ ఆ రాజ్యంలో ఉన్న వారిని కనిపెట్టడం కూడా కష్టమే రాజుకి. కానీ రాజు వెతికినప్పుడు దొరికాడట దానియేలు. జాగ్రత్తగా ఆలోచించండి. నాలుగో వచనం. అందుకు ప్రధానులను, అంటే దానియేలు గారినేమో ఇతను నిలబెట్టాలనుకున్నాడు, అందుకు ప్రధానులను అధిపతులను రాజ్య పరిపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి గాని దానియేలు నమ్మకస్తుడై నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు కనుక దానియేలులో తప్పులను లోపమును కనుగొనలేకపోయిరి. అందుకు మనుష్యులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయమందును అతని లోపము కనుగొనలేమనుకునిరి. అంటే దానియేలు ఎంత ఖచ్చితంగా ఉన్నాడు మీరు ఆలోచించండి. అతడు యథార్థవంతుడిగా ఉన్నాడు, ప్రాముఖ్యత కలిగిన వాడిగా ఉన్నాడు, మంచి మనసు కలిగిన వాడిగా ఉన్నాడు. మొత్తం మీద రాజుగారికి ఒక మంచి వ్యక్తి దొరికినట్టుగా దానియేలు యొక్క జీవితం ఉందండి. ఇప్పుడు అతన్ని తప్పు పడదామని, అతని చేత తప్పు చేయిందామని, తప్పు పట్టుకుంటే రాజుగారికి చెప్పి అతనికి శిక్ష వేయిందామని ప్లాన్ జరుగుతున్నాయి అక్కడున్న వారు, తన కింద ఉన్న అధికారులు. అలాంటి టైంలో వాళ్ళు ఎన్నో చూశారు కానీ ఎక్కడా తప్పు జరగట్లేదండి. భూతద్దం పెట్టి చూసినా దొరకట్లేదు. అంటే అంత ఖచ్చితత్వం కలిగిన వాడు దానియేలు. ఇదే అడుగుతున్నా, మన జీవితాల్లో ఈ ఖచ్చితత్వం ఉందా? ఆశీర్వాదం కావాలి, ఆరోగ్యం కావాలి, మాకు ఈ బాధలు పోవాలి, ఈ సమస్యలు పోవాలి, నా భర్త మారాలి, నా భార్య మారాలి, నా బిడ్డలు మారాలి అని అనేసుకుంటాం కదా. ఒక్కసారి నువ్వు మారి దేవునికి యథార్థవంతుడుగా కనిపించావా? క్రైస్తవ్యంలో ఇది కరువైంది. ఖచ్చితంగా చెప్పగలను, క్రైస్తవ్యంలో ఇది కరువయ్యింది. బాధ. ఈరోజు ఈ మాటలు చెబుతున్న నేను కూడా దేవుడి ఆలోచన ముందుకెళ్తున్నప్పటికీ కూడా అపవాదిగాడు ఎన్నో వెరలు వేస్తూ ఉంటాడు. ప్రతిరోజు ఉదయాన్నే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయాలి అన్న ఒక పట్టుదలతో ముందుకు వెళ్తున్నప్పటికీ కూడా వీడేంటి ప్రతిరోజు వెళ్ళిపోతున్నాడు, మానకండ వెళ్ళిపోతున్నాడు, మానకండ వాక్యం చెప్తున్నాడు అని నన్ను వెళ్ళనివ్వకుండా ఆపాలని కూడా అపవాదిగాడు ప్లానింగ్ చేస్తున్నాడు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు.
ప్రస్తుతానికైతే గత లక్షవారం నుంచి కూడా 104, 102 జ్వరం, పైగా నా కుడికాలు బాతుకాలులా వాసిపోయింది. అయినా నేను ఏ రోజు మానడానికి నేను ఇష్టపడలేదు. ఎందుకంటే అపవాది వాడి ప్లానింగ్ ఇది, నన్ను ఆపాలని వాడి ప్లానింగ్. నేను నా చావైనా రేవైనా నా దేవుని సన్నిధిలోనే. చాలామంది నన్ను రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఒకరోజు ఆదివారం వెళ్ళకపోతే కొంపలు మునిగిపోతాయా, ఒకరోజు ఉదయాన్నే లేచి వెళ్ళకపోతే కొంపలు మునిగిపోతాయా అనేవారు చాలామంది ఉన్నారు. వాళ్ళని తప్పు పట్టట్లేదు, ఎందుకంటే శారీరకంగా వాళ్ళు చెప్పే మాటలు బాగానే ఉంటాయి. కానీ నా దేవునికి దూరం అవడం నాకు ఇష్టం లేదు. ఒక్క రోజు రాకపోతే రాను గిలగిల కొట్టేసుకుంటుందంటే, గిలగిల కొట్టేసుకుంటుంది, ఏడుపు వచ్చేస్తుంది. తండ్రి నీ సన్నిధికి రాలేకపోయాను తండ్రి. అపవాది గడు ఎన్నో ఎన్నో పెడుతూ ఉంటాడు. ఏదైతే చేస్తున్నావో, దేవుని దగ్గర ఏదైతే ఉండాలనుకుంటున్నావో దాన్ని దూరం చేయాలని వాడు వేసే ప్లాన్ మామూలు ప్లాన్ కాదు. ఇదిగో ఇక్కడ దానియేలు గారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న విషయాన్ని గుర్తెరిగి దానియేలు తన వైపుకు మార్చుకోవాలి, తన వైపు తిప్పుకోవాలని ఎన్నో ప్లాన్లు వేసి ఇదిగో అక్కడ వాళ్ళు ప్రేరేపించాడు. ఇదిగో మీరు ఎలా చూసినా దానియేలు ఏ తప్పుకి దొరకడయ్యా, ఎందుకంటే అతను దేవుని విషయంలోనే మీరు చెయ్యొద్దన్న పని చేస్తాడు అని ప్రేరేపణ పుట్టించి వాళ్ళని ఎక్కడ పంపిస్తాడు చూడండి ఒకసారి. 6వ వచనం అండి. కాబట్టి ఆ ప్రధానులను అధిపతులను రాజునొద్దకు సందడిగా కూడి వచ్చి ఇట్లనిరి. ఏమన్నారు? రాజు దర్యావేషు చిరంజీవయుందుగాక. రాజ్య ప్రధానులు, సేనాధిపతులను, అధిపతులను, మంత్రులు, సంస్థానాధిపతులను అందరూ కూడి, ఎంతమంది అండి అక్కడ రాయబడ్డ వారందరూ వచ్చారండి. ఎందుకంటే వీళ్ళందరికీ ఉన్న ఆశ ఏంటి? వీళ్ళందరినీ ఎవరు ప్రేరేపిస్తున్నాడు? అపవాది. దానియేలుని నశింపచేయాలి. చూడండి, ఒక్కడు దానియేలు, వీళ్ళు ఎంతో మంది ఉన్నారు. కూడి వచ్చేట, సందడిగా కూడి వచ్చేట. ఏమన్నారట? రాజు ఖండితమైన చట్టం స్థిరపరిచి దానిని శాసనముగా స్థాపింపచేయునట్లు యోచన చేసిరి. ఎట్లనగా, చూడండి అక్కడ ప్లానింగ్ ఎలా ఉందో. ఎట్లనగా, మీరు ఇది 7వ వచనంలో ఉంటుంది. 7వ వచనంలో ఎట్లనగా 30 దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఎవని యొద్దైనను మనవి చేయొద్దనియు, ఎవడను ఏ మనవి చేయకూడదనియు, ఎవడైనా చేసిన యెడల వాడు సింహపు గృహలో పడదోయబడుననియు రాజు యొక్క ప్రకారము రాజు శాసనము ఒకటి పుట్టించి. చూడండి కదా, బాగా ఆలోచించండి.
దానియేలు నశింప చేయడానికి ఒక శాస్త్రం పుట్టించారంటే, ఒక శాస్త్రం. ఇది ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం ఉండదండి. అలాంటివి జరుగుతుంటాయి నీ బతుకులు. నీకు నష్టం కలిగించడానికి అవతల వాడిని ప్రేరేపించి నేను ప్రార్థన చేయొద్దంటాడు. గుడికి వెళ్ళను. ఒకసారి అండి, ఈ మాట ఎవరైతే వింటున్నారో మీతో మాట్లాడుతున్నాడు దేవుడు ఏమనంటే, నువ్వు ఇంటికాడ ప్రార్థన చేసుకుంటున్నావు, భార్య మారాలని, భర్త మారాలని, పిల్లలు మారాలని, భవిష్యత్తు బాగుండాలని ఏదో కావాలి ఇప్పుడు అని అడుగుతున్నావు. నేను అంటున్నా, నువ్వు తెగించి ఆదివారం మందిరానికి వెళ్తే, ఇది ఎక్కడున్నవారైనా, విదేశాల్లో వారైనా, స్వదేశంలో ఉన్నవారైనా, మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో వారైనా, అది వేరే సంఘాల వారైనా, మీతోటి దేవుడు మాట్లాడుతున్న మాట. మీరు దేవుని మందిరానికి వెళ్ళగలిగితే దేవుడు నువ్వు అనుకున్నది నెరవేరుస్తాడు అన్న మాట తథ్యం. భయపడిపోతున్నారు. ఎవరు భయపడిపోతున్నారు అంటే భర్తకు భయపడిపోతున్నారు, భార్యకు భయపడిపోతున్నారు, ఇరుగు పొరుగు వారికి భయపడుతున్నారు, అత్తగారు భయపడుతున్నారు, మామగారు భయపడుతున్నారు, అసలైన వాడికి భయపడట్లే. ఎందుకు వచ్చే కర్మ ఇది? నిన్ను పోషించేదాయన, నిన్ను నడిపించేదాయన, నిన్ను బ్రతికించేదాయన, నీకు కావాల్సింది ఇచ్చేదాయన. నువ్వేం చెడు పని చేయట్లేదుగా, చెడ్డవాటి వైపు తిరగట్లేదుగా. మంచి మాటలు విని హృదయాన్ని బలపరుచుకుని నీ కుటుంబాన్ని కాపాడుకునే మాటలే కదండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఆప్ చేస్తారు. ఇక్కడ దానియేలు కూడా తను చేసుకునే ప్రార్థనను ఆపాలని ఎంత ప్లానింగ్ జరుగుతుందో చూడండి ప్రేమ దేవుడు. ప్రార్థన చేసుకుంటే ఏం చేస్తారట? సింహపు బోనులో పడేస్తారట. రాజు చేత యొక్క చట్టం రాయించేశారు. ఇదిగోనయ్యా, 30 రోజుల వరకు ఎవడు ఎవరికి మొక్కడానికి వీలు లేదు, ఎవరికి ఏ అవసరం వచ్చి నిన్ను అడిగితే నువ్వు ఇచ్చేస్తే సరిపోతుంది, నీ పేరు పెరిగిపోతుంది, నీ స్థాయి పెరుగుతుంది అని రాజుగారి చేత ప్రేరేపింపబడి రాయించాడు ఒక లెటర్. ఇప్పుడు దాన్ని ఏం చేయాలి మరి? ప్రాణం కంటే ఎక్కువేం కదా ప్రార్థన, అవునా? ప్రాణం కంటే ప్రార్థన ఎక్కువ కాదు కదా, ఎక్కువ కాదు, నేను వద్దామంటే మనకు బుద్ధి రావాలి. దానియేలు చూసేసరికి, ఆయన బతుకు చూసేసరికి, ఆయన ప్రవర్తన చూసేసరికి. ప్రస్తుతానికి అయితే దాని మీద ఒక నేరం మోపబడుతుంది. అది ఏంటో వచ్చేవారు రేపు పొద్దున చూద్దాము. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే, ప్రార్థన పరుడు, శ్రేష్టమైన వాడు, ప్రాముఖ్యుడు, బుద్ధి కలిగిన వాడైన దానియేలు సింహము బోనులో వేయడానికి ప్లాన్ చేశారు. ఒకవేళ మీరు చెయ్యొద్దని చేస్తేనేమో సింహం బోన్లు, ఒకవేళ చేయకుండా ఉండిపోతేనేమో దేవుని మాటకు వ్యతిరేకంగా బతుకున్నట్టు. ఏం చేస్తాడు? రేపు ఉదయాన్నే ధ్యానంలో ఇలాగ మీకు సమయం ఉంటే కిందకి చదువుకోండి, విషయం కొంచెం అర్థమవుతుంది. రేపు వివరించేసరికి ఇంకా బాగా అర్థమవుతుంది. కాబట్టి ప్రేమ దేవుని వాళ్ళందరికీ కూడా తల వంచండి, ప్రార్థించండి. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, పరలోకముందున్న మా కన్న తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు నన్ను కాపాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ దేవా, ఇదిగో నాయన, ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. ఆ మాట మా హృదయంలో బలంగా భద్రం చేసుకుని బాధ్యత మా అందరికీ కూడా దయచేసి మా కొరకు త్వరలో రాని ఉంది యేసు క్రీస్తు అర్పించిన నామం మీ ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మను సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all. రేపు ఉదయం కలుసుకుందాం.